నమస్తే, NSB news కు స్వాగతం. నేను మీ శరత్. మెడికల్ కళాశాలలు ప్రైవేటు పరం చేయడాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లాలో జరిగిన కోటి సంతకాల సేకరణ పత్రాలు తాడేపల్లి తరలింపు కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. ఒంగోలు నడిబొడ్డులో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వేలాదిగా తరలి వచ్చారు. ముందుగా ఒంగోలు చర్చి సెంటర్లోని దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం భారీ ప్రదర్శన చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు నాయకత్వం వహించారు.
ఏం పిల్లో ఎల్దామొస్తావా, ఏం పిల్లడో ఎల్దామొస్తావా? ఏం పిల్లో ఎల్దామొస్తావా, ఏం పిల్లడో ఎల్దామొస్తావా? ఏం పిల్లో ఎల్దామొస్తావా, ఏం పిల్లడో ఎల్దామొస్తావా? డాక్టరు చదువులు, అరే డాక్టరు చదువులు, అరరే డాక్టరు చదువులు మనకొద్దంటూ పేదకు వైద్యం దూరం చేస్తూ, పేదకు వైద్యం దూరం చేస్తూ, పెద్ద గెద్దలకు ప్రజాసుపత్రులు కట్టబెట్టే ఆ కూటమి కుట్రలు, కట్టబెట్టే ఆ కూటమి కుట్రలు, కౌల దోశ జగనన్నకు తోడుగా. ఏం పిల్లో ఎల్దామొస్తావా, ఏం పిల్లడో ఎల్దామొస్తావా? ఏం పిల్లో ఎల్దామొస్తావా, ఏం పిల్లడో ఎల్దామొస్తావా? లంబసింగిలో శివంగులైతిరి, అరకు నుంచి కొరకంచుల చేరి, సింహాచలం అరే సింహాచలం, సింహాచలం సింహాల మాదిరి, అరాడ అలల బలం చూపగా కొదమా సింహమై కదలి వచ్చే జగనన్న పోరులో, అరెరే జగనన్న పోరులో వీరుల ఉటకై, జగనన్న పోరులో వీరుల ఉటకై. ఏం పిల్లో ఎల్దామొస్తావా, ఏం పిల్లడో ఎల్దామొస్తావా? ఏం పిల్లో ఎల్దామొస్తావా, ఏం పిల్లడో
జిల్లా అధ్యక్షుడు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. పీపీపీ విధానానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి కార్యకర్తకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. రానున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనేనని, రానున్న రోజుల్లో దేశానికి రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిశానిర్దేశం చూపించే విధంగా ఎదుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని మాజీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నేతలు భారీ ఎత్తున పాల్గొన్నారు. కోటి సంతకాల సేకరణ పత్రాలు తాడేపల్లికి తరలింపు కార్యక్రమంలో భాగంగా ఒంగోలులో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దర్శి ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ chairperson Buchepalli Venkayamma, Yerragondapalem MLA Tatiparthi Chandrasekhar, Ongole parliament పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, మాజీ మంత్రివర్యులు డాక్టర్ ఆదిమూలపు సురేష్, మాజీ ఎమ్మెల్యేలు Anna Rambabu, K Nagarjunareddy, Ongole incharge Chunduri Ravi, Kanigiri incharge Daddala Narayana, మాజీ ఎమ్మెల్యేలు ఉడుముల శ్రీనివాసరెడ్డి, కె ఆదన్న, నాయకులు, మహిళా కార్యకర్తలు, ప్రజా ప్రతినిధులు, పార్టీ శ్రేణులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్. ఈరోజు ప్రకాశం జిల్లా నల్లమల నుంచి ఇక్కడ వచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ 2019, 2024లో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకే ఒక్కసారి 17 మెడికల్ కాలేజీలు ఒకేసారి శాంక్షన్ చేసిన, శంకుస్థాపన చేసి ఓపెన్ చేసిన ఏకైక దమ్ము దమ్ము ముఖ్యమంత్రి ఉన్న నాయకుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చారో పోయారు. రాజశేఖర్ గారు లాంటి ముఖ్యమంత్రులు, జగన్మోహన్ గారు లాంటి ముఖ్యమంత్రులు ఓన్లీ పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాల కోసం, రైతుల కోసం పనిచేసిన ముఖ్యమంత్రులు రాజశేఖర్ గారు, జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రాల్లో కోటి సంతకాల సేకరణ భాగంగా ప్రకాశం జిల్లాలో 5,30,000 సంతకాలు పెట్టిన ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, సంతకాలు సేకరణ చేసిన కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ, మిగిలిన ప్రజలందరికీ మరీ నమస్కారాలు. ఏ దేశంలో అయినా విద్య, వైద్యం ప్రాథమిక హక్కు. అటువంటి హక్కు.
మన కోసం, మన పేద ప్రజల కోసం జగన్మోహన్ గారు మెడికల్ కాలేజీలన్నీ గవర్నమెంట్ నడపాల్సిన మెడికల్ కాలేజీలన్నీ గవర్నమెంట్ నడుపుతుంటే, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషుల కోసం, వాళ్ళ బినామీ మనుషుల కోసం మొత్తం సంపద మొత్తం పప్పు బెల్లాలాగా వాళ్ళ మనుషులకి కట్టబెట్టడం, ప్రైవేటీకరణ చేయడం వ్యతిరేకంగా కోటి సంతకాలు సేకరణ చేస్తున్నాం. కరోనా టైంలో కానీ ఎన్నో విధాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల కోసం అండగా ఉంది. ఈసారి ఎలక్షన్ అయిన తర్వాత అటు సంక్షేమం, అటు అభివృద్ధి, కార్యకర్తలు కూడా రెండు కళ్ళలాగా చూసి రాష్ట్ర ప్రజల్లో ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు కార్యకర్తలకు కూడా అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, పశ్చిమ ప్రకాశం జిల్లా బాగా వెనుకబడింది కాబట్టి వెలుగొండ ఇచ్చింది మనమే, మెడికల్ కాలేజ్ కూడా ఇచ్చింది మనమే కాబట్టి పశ్చిమ ప్రకాశం జిల్లా కూడా జగన్మోహన్ నాయకత్వంలో ఎప్పుడు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఇక్కడ వచ్చేసిన కార్యకర్తలందరికీ మన సంతకాలు సేకరణ చేసిన 5,20,000 పేజీల పుస్తకాలు పేపర్లు ఇక్కడే ఉన్నాయి. ముందు లారీ మీద పెట్టున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ జెండా ఊపి అది మొత్తం తాడేపల్లి పార్టీ ఆఫీస్కి వెళ్తాం కాబట్టి ప్రతి ఒక్కరూ ర్యాలీగా వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాకా ఈ ర్యాలీ చేపట్టాల్సిందిగా కోరుకుంటూ సంతకాలు సేకరణ చేసిన ప్రతి ఒక్కరికి, సంతకాలు చేసిన వారు కూడా మరో మరో ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు చేసుకున్నా. జై జగన్. దయచేసి ర్యాలీ చిన్నగా బయలుదేరాలమ్మా, మేము ముందుకు వచ్చేస్తాం.
కూటమి ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి. ఇక మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం, మేము ఉద్యమాలు చేస్తూనే ఉంటాం. ఈ పేద బడుగు బలహీన వర్గాల ప్రజల పట్ల నిలబడి పోరాడుతుంటాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ధైర్యం ఈరోజు మీరు రాజ్యాంగబద్ధంగా ఈరోజు జీవించే హక్కు లేకుండా చేశారు, మాట్లాడే హక్కు లేకుండా చేశారు.
అయినా కూడా 100కి 100% నెరవేర్చిన జగన్ ముఖ్యమంత్రి, దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మనం కోటి సంతకాలు చేసి ఈ రోజు ఇక్కడ మన రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర మనం పూలమాలలు వేసుకొని మనందరం ర్యాలీగా బయలుదేరుతున్నందుకు చాలా సంతోషం. మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఇంత ఎండనక ఇంత మీరందరూ ఎండలో నిలబడినందుకు చాలా సంతోషంగా ఉంది. మన
గవర్నర్ గారికి ఇచ్చినటువంటి సందర్భం లేనే లేదు. ఇంతటి మహా ఉద్యమానికి పాల్పడ్డటువంటి.
పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జగనన్నకి అండగా 2029లో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి ప్రకాశం జిల్లా జగనన్న అడ్డాని నిరూపించి
ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాలు వారికి ఇచ్చి, అయ్యా రాష్ట్రంలో జరుగుతున్న ఈ వైపరీత్యాన్ని చూడండి, ఇది సరైనది కాదు, ప్రజల ఉచిత వైద్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిది, విద్యని కాపాడాల్సిన బాధ్యత మనందరినీ తెలియజేస్తా ఉన్నారు. మరొక్కసారి జిల్లా నలుమూల నుంచి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు నాగార్జున.
దయచేసి ముందున్న నాయకులు, కార్యకర్తలందరూ డీజే వెనక్కి రావాలి.
దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న, ఆంధ్ర పౌరుషం సంతకమై ఆంధ్రావనికే అంకితమై, కామకీచకుల కాలరాయుతకు దిశ చట్టాన్ని అమలు చేసిన దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన జగనన్న, జనం ఊపిరై జనం దీపమై జన్మెత్తిన మా జగనన్న, రణజన్మే నీది, రణజన్మే నీది, రణజన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా.